హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని పచ్చి పులుసు ముద్దపప్పు తయారు చేశానండి. ఈ సాటర్డే స్పెషల్గా, అంటే లైట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది కదా. మన తెలుగు వారందరికీ చాలా చాలా ఇష్టమైన ఈ పచ్చి పులుసు ముద్దపప్పు కాంబినేషను సూపర్గా ఉంటుందండి. ఇది చేసుకోవడం చాలా సులభమండి, రుచి అమోఘంగా ఉంటుంది. వేడివేడి అన్నంలో పప్పు వేసుకొని పచ్చి పులుసు వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. మనం ఎంత అన్నం తింటున్నాం అన్నది కూడా మనకు తెలియదు, అంత కడుపు నిండా తింటాం. చాలా కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఈ పచ్చి పులుసు ముద్దపప్పు ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పైగా ఇప్పుడు చింతకాయలు దొరుకుతున్నాయి కదండి, ఈ చింతకాయలతో చేసుకునే ఈ పచ్చి పులుసు రుచి ఇంకా బాగుంటుంది. అయితే దీనికోసం ముందుగా మనం ఒక మీడియం సైజ్ ఒక వంకాయ, రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు, చింతకాయలు ఇలాగా ఐదు నుంచి ఆరు చింతకాయలు తీసుకోండి. మా ఇంట్లో అయితే ఇద్దరమే ఉంటాం కనుక నేను ఇంతే చేస్తున్నాను. మీరు ముందు ఇలా తక్కువగా చేసుకొని చూసుకోండి, ఆ తర్వాత క్వాంటిటీ పెంచుకోవచ్చు. శుభ్రంగా కడిగి ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ మంచినీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. వంకాయకి కొంచెం నూనె రాసుకొని ఇలా గ్రిల్ ప్యాన్ పెట్టుకొని అంతా చక్కగా అన్ని వైపులు తిప్పి కాల్చుకోవాలండి. చింతకాయలు ఉడుకుతుంటాయి, వంకాయలు ఒక పక్క కాలుతాయి, వంకాయ ఒక పక్క కాలుతుంది. చింతకాయలు ఉడికిపోయండి, తక్క ఐదారు నిమిషాలు ఉడికిపోద్ది. వంకాయ చింతకాయ ఒకేసారికి రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదా, మధ్యలో చీల్చి చీల్చుకొని ఘాట్లు పెట్టుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయని పెద్ద పెద్ద ముక్కలుగానే ఇలా నిలువుగా చీలికలుగా చేసుకో, సన్నగా చీలికలుగా కాకుండా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది తినేటప్పుడు మనకి క్రంచీగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర పక్కన ప్లేట్లో పెట్టుకొని ఉడికించుకున్న చింతకాయలు ఈలోపు చల్లారిపోతాయండి. దాన్ని చక్కగా మెత్తగా స్మాష్ చేసుకుంటే రసం వస్తుంది. దాని తర్వాత ఆ రసానికి సరిపడగా మనం మంచినీళ్ళు, మామూలుగా మంచినీళ్ళు మరొక పెద్ద గ్లాస్ తోటి గ్లాసు మంచినీళ్ళు పోసుకోవాలి. పోసుకొని ఆ పిప్పి కట్ట ఏమి పడకుండా జాలీ బుట్ట పెట్టుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఓన్లీ చింతపండు చింతకాయల రసం మాత్రమే తీసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు వంకాయ అంతా చక్కగా కాలిపోయింది కదండి, కొంచెం చల్లారిపోద్ది. చల్లారిపోయిన తర్వాత పైన ఉండే ఆ తొక్కతా తీసేసుకోవాలి. తీసుకొని ఇలాగ చక్కగా వేళ్ళతో చూసుకోండి, మెత్తగా మెత్తగా ఇలా గుజ్జులాగా చేసుకొని ఈ పులుసులో కలిపేసుకోండి. చింతకాయ పులుసు తీసాం కదా, ఆ పులుసులో కలుపుకోండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా వేళ్ళతోని స్మాష్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. అంటే ఇలా మెత్తగా వేళ్ళతోని కలిపి మనం స్మాష్ చేసుకోవడం వల్ల పచ్చిమిరపకాయల్లో ఉండే కారము, ఉల్లిపాయల్లో ఉండే ఘాటు కూడా ఈ చింతకాయల పులుసులోకి దిగుతుందండి. అలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. అలాగే ధనియాలు, వేయించిన ధనియాలు, జీలకర్ర పొడి ఒక అర స్పూను, పసుపు ఒక పావు స్పూను వేసుకొని అంతా కలుపుకుంటే పచ్చి పులుసు రెడీ అండి. అయితే ఇలా తాలింపు పెట్టకుండా తినొచ్చు, నేనైతే తాలింపు పెట్టాను.
మీకు ఇష్టమైతే పచ్చి పులుసు ఇలా రెడీ చేసుకోవచ్చు. ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క రకంగా చేస్తారు, ఒక్కొక్క ఇంటి వారు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఏదైనా పచ్చి పులుసు మాత్రం ఎలా చేసినా కూడా చాలా చాలా రుచిగా ఉంటుంది. తాలింపు పెట్టుకున్నానండి. కొంచెం నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని తిరగమూత పెట్టుకున్నాను. ఇప్పుడు మనం చక్కగా కలుపుకొని అలాగే కుక్కర్లోని రైసు పప్పు పెట్టేశానండి. పప్పు ఉడికిపోయింది. దాన్ని కూడా మనం తీసుకొని ఉప్పు వేసి కలుపుకుందాం. ఈ పచ్చి పులుసుకి ముద్దపప్పు చాలా బెస్ట్ కాంబినేషన్ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా నచ్చుతుంది. ఇప్పుడు పప్పులోని రుచికి సరిపడ ఉప్పు వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చి పులుసు పప్పు రెండు కలిపి మనం అన్నంలో వడ్డించుకొని తిన్నాం అనుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో కొంచెం పప్పు వేసుకొని అలాగే పచ్చి పులుసు వేసుకొని కలుపుకొని తినండి, ఇంకా స్వర్గం కనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. పచ్చి ఉల్లిపాయ క్రంచీగా నవ్వులుతూ తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. చూశారు కదండి మన ట్రెడిషనల్ రెసిపీ అయిన పచ్చి పులుసు ముద్దపప్పు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.